హలో ఫ్రెండ్స్, నేను మీ Padmavathi. Welcome to Vennelaganti Padma's kitchen. ఈరోజు నేను చెప్పబోయే వీడియో ఏంటంటే మన జొన్న కరకరలాడే జొన్న కారపూస అండి. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా కొంచెం వెరైటీగా కూడా ఇలా చేసుకుంటూ ఉంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ టేస్ట్ కొంచెం వేరేగా ఉంటుందండి, వాటిల్లాగా ఉండదు, ఇది వేరేగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా కూడా ట్రై చేయండి. ఇవి చాలా క్రిస్పీగా చాలా అంటే చాలా బాగా వస్తాయండి. ఇలా అంటే గనక మంచి క్రిస్పీగా వస్తాయి, తినడానికి కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. ముందుగా ఒక బౌల్ని తీసుకొని ఒక గ్లాసు జొన్న పిండిని వేసుకోవాలి. ఒక గ్లాసు జొన్న పిండికి 4 గ్లాసుల బియ్యాన్ని తీసుకోవాలి. ఇప్పుడు జీలకర్రని ఒక స్పూన్ వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ని వేసుకోవాలి. కారం నిండా ఒక స్పూన్ తీసుకోవాలి. ఇలా వాముని కొంచెం తీసుకొని కొంచెం బాగా ఇట్లా క్రష్ చేసుకొని వేసుకోవాలి. 2 స్పూన్ల నువ్వుల్ని కూడా తీసుకోవాలి. ఇప్పుడు దీన్నంతా ఇలా బాగా కలుపుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న మూకుడిని పెట్టుకోవాలి. దాంట్లోకి ఒక 3 స్పూన్ల నూనెని వేయాలండి. ఇది కాచి వేసుకుంటే గుల్లగా వస్తాయి అన్నమాట. ఒక 3 స్పూన్లు వేస్తున్నాను దీంట్లోకి. ఇలా వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత ఇదంతా కొంచెం దీంట్లోకి వేసేసుకోవాలి. ఈ 3 స్పూన్ల ఆయిల్ని ఇలా కొంచెం అంతా కలుపుకోవాలి. వేడిగా ఉంటుంది కాబట్టి దీంతో స్పూన్తో అనుకొని తర్వాత చేత్తో కలుపుకోవాలి. ఇప్పుడు చేత్తో అంతా బాగా ఇట్లా రబ్ చేస్తూ మొత్తం పట్టేలాగా, పిండికి పట్టేలాగా అంతా కలుపుకోవాలి. అప్పుడే గుల్లగా వస్తాయండి బాగా. ఇలా మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఈ టైంలోనే మనం సాల్ట్ని చెక్ చేసుకోవాలండి. చూసుకుంటే ఇప్పుడు ఏమైనా తక్కువ అయితే కనుక సాల్ట్ని కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ మనం కలుపుకోవాలి. కొంచెం సాఫ్ట్గా ఉండేటట్టుగా కలుపుకోవాలి.
నేను చెప్పడం మర్చిపోయానండి, మనం వేడి నీళ్ళని వెయ్యాలి. అంటే కొంచెం ఇప్పుడు మనం ఒక గ్లాస్ తీసుకున్నాం కదా, దానికి ఇప్పుడు మొత్తం 5 గ్లాసులు తీసుకున్నాం కదండి మనం ఈ పిండిని. దానికి 2.5 గ్లాసుల వరకు వాటర్ని తీసుకోవాలి. తీసుకుని వేడి చేసుకోవాలి. అయితే నేను మీకు చెప్పడం మర్చిపోయాను, కలుపుతున్నాను కానీ చెప్పడం మర్చిపోయాను. ఇట్లా వేడి వాటర్ని వేస్తూ కలుపుకోవాలి. ఈ విధంగా సాఫ్ట్గా ఉండేలాగా తడిపి పెట్టుకోవాలి. చూసారు కదండి, ఇలా తడిపి పెట్టుకోవాలి. ఇప్పుడు జంతిక గొట్టానికి ఇది తీసుకొని దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని పెట్టుకోవాలి. దీనంతా గ్రీస్ చేసి పెట్టుకోవాలి. నేనైతే ఈ బిళ్ళను వేసానండి, కొంచెం లావుది కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు పిండిలో కొంచెం భాగం తీసుకొని మనం దీంట్లో ఎంత పడుతుందో అంతవరకు తీసుకొని కొంచెం బాగా మ్యాష్ చేసుకోవాలి ఇట్లా, లేకపోతే విడిపోతుంది. కొంచెం బాగా దీన్ని ఇలా మర్దన చేసి దీంట్లో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఈ జంతిక గొట్టంలో పెట్టేసుకోవాలి. దీంట్లో ఎంత పడుతుందో అంత పెట్టేసుకొని మిగతా పిండినంతా మూత పెట్టేసి పెట్టుకోవాలి. ఇలా నేను మూత పెట్టి పెట్టేస్తున్నానండి. ఇప్పుడు దీన్ని ఇలా మొత్తం ఫిక్స్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని బాగా వేడైన తర్వాత ఇది ఇలా ఈ విధంగా వేసేసుకోవాలి. ఫ్లేమ్ని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా కొంచెం వెంబడే తీయకుండా కొంచెం సేపు అయింది, ఒక 1 మినిట్ అట్లా తర్వాత కొంచెం దీన్ని టర్న్ చేసుకోవాలి. ఈ నురగ ఆగిపోయిందంటే, నురగ లేకుండా ఉంటే కనుక ఇది వేగిపోయినట్టే. ఇది మరీ ఎక్కువగా కలర్ అయితే రాదండి, మామూలుగా వస్తుంది. వెంబడే తీసుకొని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ విధంగా అన్నీ వేసుకోవాలి. మళ్ళీ ఒక నిమిషం అయిన తర్వాత వేసుకోవాలి, ఎందుకంటే నూనె వేడిగా ఉండాలి కదా, అందుకని ఒక నిమిషం అయిన తర్వాత వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా ఇలా టర్న్ చేసుకుందాం. ఇది కూడా వేగిపోయిందండి, తీసేస్తున్నాను. ఈ విధంగా అన్నీ చేసి పెట్టుకోవాలి. మళ్ళీ ఇంకో రెండో విడత దాంట్లో వేసేటప్పుడు కూడా ఒకసారి కొంచెం బాగా ఇలా అనేసి మర్దన చేసేసి దాంట్లో పెట్టేసుకోవాలి ఆ గొట్టంలోకి. అప్పుడు బాగా వస్తాయండి.
ఇలా పెట్టేసుకోవాలంతా. చూసారు కదండి, ఇవి రెడీ అయిపోయినాయి. జొన్న కరకరలాడే జొన్న కారపూస. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా శనగపిండితో అలా మినప్పిండితో అలా కాకుండా ఇలా కూడా వెరైటీగా చేయండి. ఇవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.